హలో అండి, welcome to Pragna's Kitchen. ఈరోజు వంకాయ వేపుడిని చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. వంకాయని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళకి, అలాగే కారం ఎక్కువగా తినే వాళ్ళకి ఈ వంకాయ వెల్లుల్లి కారం చాలా చాలా బాగా నచ్చుతుందండి. ఇంకా దీని టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. ఇంకా దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా ఎంతో ఈజీ. మీకు వంట ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ టైం లేనప్పుడు మీరు దీన్ని 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇది రైస్లో ఉత్తగా కలుపుకొని తిన్నా చాలా చాలా బాగుంటుందండి. అలాగే పప్పు రసం సాంబార్లోకి సైడ్ డిష్గా కూడా ఎంతో బాగుంటుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ పెట్టండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వంకాయ వెల్లుల్లి కారంలోకి కారం అనేది కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. కాబట్టి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నానండి. అలాగే వంకాయలకు కూడా సరిపడినంత ఉప్పుని ఈ కారంలోనే వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అలాగే నేను ఇక్కడ 10 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకున్నానండి. దీంతో పాటుగా పావు టీ స్పూను వేయించిన జీలకర్రను వేసుకుంటున్నానండి. వేయించిన జీలకర్రను వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు దీన్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా నలిగితే సరిపోతుంది. అలాగే ఈ vankaya fry కోసం ముఖ్యంగా లేత వంకాయలు తీసుకోవాలండి. లేత వంకాయలు అయితే మీకు చాలా చాలా రుచిగా ఉంటుంది ఫ్రై అనేది. ఈ వంకాయల్ని ఉప్పు నీళ్ళలో వేసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. అలాగే ఫ్రై కోసం లేతగా ఉండడంతో పాటు ఇలాగా చిన్న సైజు వంకాయలు అయితే కనుక మీకు చాలా బాగుంటుంది vankaya fry అనేది. చూస్తున్నారు కదండి, వంకాయని ఇలాగా మధ్యలోకి ఘాటు పెట్టుకొని పుచ్చుల్ని ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మిగిలిన వంకాయలన్నింటినీ కూడా ఇదే విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఇందులోకి వేసుకొని మంటని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని వంకాయలు సగం వరకు మగ్గేంత వరకు హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. చూస్తున్నారు కదండి, వంకాయలు ఈ విధంగా సగం వరకు మగ్గిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని కట్ చేసి పెట్టుకున్న 3 గ్రీన్ చిల్లీస్ని ఇందులోకి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, వంకాయలు అయితే చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి కారాన్ని ఇందులోకి వేసుకోవాలండి. దీంతో పాటుగా 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని మరొక 2 నిమిషాలు కనుక బాగా వేయించుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే వంకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోతుంది. నిజంగా దీని టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇంకా ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి.